పాయింట్. నేను అడుగుతా ఖచ్చితంగా, నాకు అన్యాయం జరిగింది.
టెక్నికల్ పాయింట్ అంటే ఏమని చెప్తారండి?
నువ్వు వాడేమో నాకు శాతనం చేసుకున్నా అంటాడు, నువ్వు వస్తే రిసిప్ట్ ఇయ్యవు. ఎవరు దొంగ?
ఒకటి, ఎదుటి వ్యక్తికి ఏదో మాట్లాడితే, ఎదుటి వ్యక్తి ఏదో మాట్లాడితే మాకు సమాధానం కాదు కదా.
ఎవరు దొంగ? ఏం పని చేస్తున్నారు అడుగుతాం ఖచ్చితంగా. మీరు పోలీస్ డిపార్ట్మెంట్ అయినంత మాత్రాన you are not outside of the public accountability, you are missing the public accountability. Satyanarayana రావుని అడుగుతున్నావు ఇదే సందర్భంగా, ఇటువంటి పోలీస్ ఆఫీసర్లను ఎందుకు మెయింటైన్ చేస్తున్నావు?
జనార్దన్ రావు గారు, ఒక విషయం, దానిపైన
ఎస్, ఎమ్మెల్యేగా ఆయన రిప్రజెంటివ్, ఎమ్మెల్యే ఆయన మాకు రిప్రజెంటేటివ్, ఆయన మాకు ఆన్సర్ ఇవ్వాలి.
మీరు అడుగుతానికి మాకు సంబంధం లేదు, దానికి మాకు సంబంధం లేదు.
ఇక్కడ పబ్లిక్ కోసం పడుతున్నారు. ఆయన ఏం చేస్తున్నాడు? నిన్ను కులం కోసం ఆయన కాపాడుతున్నాడు. ఒక కులం, అదే కులానికి చెందిన వ్యక్తిగా నేను ఆరోపణ చేస్తాను నీ మీద. నిన్ను కులం కోసం కాపాడుకుంటున్నాడు.
జనార్దన్ రావు గారు కులం కోసం కాపాడుతున్నారండి పోలీసులని.
అవునా? నువ్వు రిసిప్ట్, నీ డ్యూటీ ఏంటిది? నీ డ్యూటీ ఏంటిది?
దానికి సంబంధించి
ఏం చదువుకోలేనుకుంటున్నావా?
నాకు
నీ అదృష్టం బాగుండి ఉద్యోగం వచ్చింది, మాకు రాలేదంతే. నీకన్నా మేమేం తక్కువ కాదు. ఏం ఎట్లా కనబడుతున్నావు ప్రజలంటే?
నేను ఆ మాట అన్నానా? నేను ఆ మాట అన్నానా?
చదువుకోని వాళ్ళ కనబడుతున్నావా?
నేను ఆ మాట అన్నానా?
నువ్వు ఎందుకు రిసిప్ట్ చేయలే?
నేను ఆ మాట అన్నానా?
ఎవడు ఆపిండు?
దానికి సంబంధించి
నీకు ఫోన్ వచ్చిందా రాలేదా? నీ కాల్ రికార్డ్ బయట పెడతావా? నీ కాల్ రికార్డ్ బయట పెడతావా?
తీసుకోండి, తీసుకోండి అబ్బా, తీసుకోండి, తీసుకోండి.
నీకెందుకు ఫోన్లు వస్తానే కాంగ్రెస్ లీడర్ల నుంచే?
నేను అర్థమవుతుంది కదా.
ఎవరి కోసం పని చేస్తున్నావు?
మీరు అంటున్నారు కాంగ్రెస్ లీడర్ల కోసం పనిచేస్తున్నామని చెప్పేసి.
ఏం ఇంతమంది ముందర అడుగుతున్నా, నీకు నిషేధిత వస్తువు దొరికినప్పుడు ఫోటోలు తీసి మీరు ఆ ఫోటో సబ్మిట్ చేయాలి.
జనార్దన్ రావు గారు,
ఏది ఆ ఫోటో?
కోర్టుకు సబ్మిట్ చేస్తామండి.
ఇవాళ మీరు గుడం బెక్కంచలో తెచ్చి పాపం వాళ్ళకు బండ్లే పెట్టి నాటకాలు ఆడుకుంటా ఏంటి కోర్టు సబ్మిట్ చేస్తావు?
సరే, మేము అవన్నీ కోర్టు సబ్మిట్ చేస్తామండి, కోర్టు సబ్మిట్ చేస్తాం.
అదే నీ నీ వ్యవహారం.
నీకు ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు కదా, ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు కదా.
నిన్నేం ప్రూవ్ చేయమనిలే, నేను రమ్మనిలే ఇడికి. అంబేద్కర్ ఉన్నాడు, నీ అయిపోయి సత్తడ రాడా? నిన్నేం రమ్మనిలే కదా ఇడికి, మేము నిన్ను రమ్మనిలే కదా.
జనార్దన్ రావు గారు గుర్తుపెట్టుకోండి, అలిగేషన్స్ 100 చేస్తాం, దానికి ప్రూఫ్ చూపెడుతున్నా.
మేము కూడా.